praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గ జొన్న రైతుల సమస్యలపై ఆవేదన వ్యక్తం చేసిన GMR ఫౌండేషన్ చైర్మన్ గుర్రపు మచ్చేందర్ నారాయణఖేడ్ నియోజకవర్గంలో తక్షణమే జొన్నల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు తాము పండించిన జొన్నలను సరైన ధరలకు అమ్మలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు లేకపోవడం, మార్కెట్లో ధరలు పడిపోవడం వల్ల రైతులు మద్దతు ధర కంటే తక్కువ ధరలకే అమ్మే పరిస్థితి ఏర్పడింది అని తెలిపారు. రైతుల హక్కుల పరిరక్షణ కోసం ప్రభుత్వం స్పందించాలని, కనీస మద్దతు ధరకు కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
గ్రామాలైనటువంటి బీబీపేట్, మాటి, ఫతేపూర్, కృష్ణాపూర్, కల్హేర్ మరియు ఇతరత్ర పక్క విలేజ్ అయిన మెర్కన్పేట్, రాపర్తి, వివిధ గ్రామాల తండలు. ఇక్కడ ఈసారి ఎక్కువ బోర్బావులలో కూడా నీళ్లు తక్కువ ఉండడం వల్ల ఎక్కువ జొన్న పంటలు వేసుకున్నారు. మరి సుమారుగా ఆ జొన్న పంటలు కూడా అన్ని అందక, నీళ్లు అందక సగం సగం అయ్యి నల్లవాగు ప్రాజెక్టు కూడా నీళ్లు సరిగ్గా ఇవ్వక, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపక, మరి సరైన పద్ధతిలో నీళ్లు ఇవ్వక పంటలన్నీ దెబ్బతిన్నాయి. అయినప్పటికీ కూడా చాలా పంటలు ఇక్కడ పెద్ద శివారు మాటి విలేజ్ చాలా పెద్ద శివారు మా మండలంలోనే చాలా గరీబ్ వాళ్ళు ఎన్నో క్వింటాల జొన్నలు పండించుకున్నారు. 30-40 రోజులు అవుతుంది ఇంతవరకు వాళ్ళు పండించి ధాన్యాన్ని ఈ ఇక్కడక్కడ ఆరబెట్టుకొని ఇక్కడ కుప్పలు కుప్పలు పోసుకొని ఉన్నారు. మరి వాళ్ళు చేసుకున్నటువంటి కూలీలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు వాళ్ళ దగ్గరకు. అమ్ముకోవడం అంటే పైసలు లేవు, పైసలు లేవు, కూలీలు ఇవ్వడానికి పైసలు లేవు, అమ్మేస్తామంటే కొనేటోళ్ళు లేదు. మరి ఇక్కడ పక్క ఊర్ల విలేజ్లలో ఏ డ్యామ్ లేకుండా పండిన వేరే గ్రామాలలో ఆల్రెడీ జొన్నల కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు తెరిచిర్రు. మరి ఇక్కడ ఎందుకు తీస్తలేరు కల్హేర్ మండలం? మరి ఇంత వివక్ష ఎందుకు చూపిస్తున్నారు? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా కనికరించి మా పేద ప్రజల పైన దయదలించి తక్షణమే రేపే ఇక్కడ మీరు ఏదైతే సొసైటీ ద్వారానా ఐకేపీ ద్వారానా కొనుగోలు చేస్తారు, మీరు ఏ దాని ద్వారా రైతులను ఆదుకోనండి. దీంట్లో రాజకీయం ఏంటండి? కల్హేర్ మండలం ఏ విలేజ్ లో కూడా ఎక్కడ కొంటలేరు. ఇది రాజకీయం చేస్తే ఎట్లా? దయచేసి మేము ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం, తక్షణమే రేపే మీరు ఇక్కడ మాటి గ్రామంలో స్టార్ట్ చేసి వివిధ గ్రామాలలో చేయాలని మేము ఈ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ ఈ జొన్నలను కొనకపోతే మాత్రం మేము పెద్ద ఎత్తున ప్రజలను తరలించి మేము మండలంలో ఎంఆర్ఓ గారు కానీ ఎంఆర్ఓ దగ్గర పోయి మేము పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా రైతుల తరఫు నుంచి తక్షణమే మీరు దీనికి స్పందించి అధికారులు కూడా, కలెక్టర్ కూడా, ఇక్కడ ఉన్న ఆర్డీఓ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కూడా వీటిపైన తక్షణమే శ్రద్ధ వహించి వీటి పండించుకున్నటువంటి రైతులు ఎన్నో తిప్పలు పడి లేనిపోని 3 రూపాయల మిత్తికి తెచ్చుకొని జొన్నలు కొనుక్కొని మీ పంటలు వేసుకుంటే ఈ రోజు వాళ్ళు అమ్ముకొని ఇంత సంసారం గడుపుకుందామంటే అమ్ముకునే పరిస్థితి లేకుండా అయిపోతుంది. దయచేసి ఎమ్మెల్యే గారు ఈ రైతుల పైన దయదయలంచి మీరు తక్షణమే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు తక్షణమే మీరు ప్రభుత్వం ద్వారా ఈ జొన్నలను కొనుగోలు చేపియాలని మీకు కోరుకుంటున్నాం. అంతే.
మాకు ఇది కావాలి, మాకు ఆనవాయితీ, మేము ఎట్లా తిప్పలు పడుతున్నాం.
ఇంకొకటి నేను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లదలుచుకున్నది ఏంటి అంటే, మీరు ఇదివరకే మేము మాట్లాడడం జరిగింది. జొన్న పంటకి ఒకటి రెండు తరలిస్తే పూర్తి స్థాయిలో జొన్నలు పండించుకునే వాళ్ళు ఎవరు. 15 క్వింటాల వరకు పండేది జొన్న ఎప్పుడు. ఈసారి 8 క్వింటాల నుంచి 10 క్వింటాల లోపే ఎకరానికి జొన్న పంట వచ్చింది రైతుకి. ఆ విధంగా చాలా చాలా నష్టపోయాడు రైతు. మీరు అది కాకుండా నల్లవాగు నీళ్లు ఎన్నిసార్లు డిమాండ్ చేసినా, మీ తరఫున కూడా చాలా మంది డిమాండ్ చేసినా, మేము ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇచ్చినా, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా కూడా మీరు నీళ్లు వదలడంలో చాలా ఆలస్యం చేశారు. అంతేకాకుండా ఆల్మోస్ట్ జొన్న పంట ఆల్మోస్ట్ అంతా అయిపోయిన కోసే టైంలో మీరు వదిలారు. మేమే చూసాము ఇక్కడ నల్లవాగు వాటర్లో నల్లవాగులో కూడా చాలా నీరు వచ్చి కూడా వృధా పోయడం మేము గమనించాము. ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు ఒకసారి విశ్లేషించి ఏదైనా ఒక క్రమబద్ధంగా జరిగేలా రైతులను ఆదుకునేలా మీరు తక్షణమే చర్య తీసుకోవాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాకాలంలో మళ్ళీ వర్షాలు, భారీ వర్షాలు పడతాయి, నల్లవాగు ప్రాజెక్టు నిండుతుంది. కానీ ఇప్పుడు కాలువలు సరిగ్గా లేవు. ఆ నల్లవాగులో ఉన్న వాటర్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ఇప్పుడు ఉన్న ఎండాకాలం ఇంకొక 3 వారాలు 4 వారాలు ఉంటుంది. ఈ 4 వారాల కాలంలో ఆగ మేఘాల మీద ఏదైతే పెండింగ్ లో ఉన్న కాలువలను పుడిక తీసి దాన్ని మళ్ళా వర్షాకాలంలో వాటిని ఉపయోగించేలా చర్యలు తీసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
లారీ పెట్టి దోకపోవడం అది చట్టరీత్యా నేరము. ఆయనపై కఠిన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవి కూడా ఎట్లయినా జోకవలసిందే, 2 డేస్లో ఖచ్చితంగా జోకవలసిందే.
ప్రస్తుతం మేము మాడి గ్రామం శివారులో ఉన్నాము. ఇక్కడ చాలా మంది రైతులు నెల కింద నుంచి, ఒక 30 రోజుల కింద నుంచి జొన్న పంట కోసి రోడ్ల మీద ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ కుప్ప పోసి దాన్ని టార్పల్తో కప్పి ఉంచినారు. ఇక్కడ మీరు చూస్తే ఇప్పటికే చిన్న చిన్న వర్షాలు 2-3 సార్లు పడ్డాయి. దాని వలన కింది నుంచి ఈ జొన్న విత్తనాలు ఇట్లా మొలకలు వచ్చి ఈ విధంగా పాడైపోతా ఉంది. మీరే గమనించాలి. నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను, స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా నేను విన్నవిస్తున్నాను. 30 రోజుల్లో, 20 రోజుల నుంచి చాలా మంది రైతులు జొన్న కోసేసి దీన్ని నిల్వ చేసి ఉంచినారు. ఎప్పుడు కాంటబడుతుంది, ఎప్పుడు జోకిద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అని. మాడి గ్రామమే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ కూడా జొన్నల కాంటను ఏర్పాటు చేయలేకపోయారు. కృష్ణాపూర్ గ్రామంలో కూడా జొన్నల కాంట లేదు, కల్లేరు గ్రామంలో లేదు, మాడి గ్రామంలో లేదు. అంతేకాకుండా బీబీపేట గ్రామంలో కూడా జొన్న కాంట ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేరు. అటు అటు కొన్ని గ్రామాలలో ఏర్పాటు చేశారు కానీ మాకు అక్కడ పర్మిషన్ దొరకట్లేదు. మేము రైతులు ఇక్కడ నుంచి అక్కడికి ఎత్తుకు వెళ్ళి అమ్ముకోవడానికి కూడా రెడీ ఉన్నారు కానీ వాళ్ళు మాత్రం మాకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల రైతులు చాలా విధాలుగా ఇక్కడ నష్టపోవడం జరుగుతుంది. నేను గవర్నమెంట్కి ఏం డిమాండ్ చేస్తున్నానంటే, ఎట్లాగూ రైతులు పండించిన పంటని తప్పకుండా గవర్నమెంట్ కొనాల్సిందే, మద్దతు ధరకు ఎట్లాగూ కొని తీరుతారు. కానీ ఈ విధంగా 30 రోజుల నుంచి 20 రోజుల నుంచి రైతులను ఇట్లా రోడ్ల మీద మీరు కాపలా కాస్తూ ఇక్కడ జొన్న వర్షానికి పాడైతూ ఈ విధంగా ఇబ్బంది కలగజేయడం ఏమాత్రం మంచిది కాదు. ఏదైనా ఉంటే వెనువెంటనే జొన్న కాంటలు ఏర్పాటు చేసి పంట వచ్చిన కొద్దీ వచ్చినట్టు మనము రైతులు అమ్ముకోగలిగితే రైతులకు చాలా త్వరగా అమ్ముకొని చాలా బాగుంటుందని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు. మీరే చూడండి, ఈ జొన్న ఏ విధంగా మొలకెత్తి ఏ విధంగా పాడవుతా ఉందో. వర్షం పడినప్పుడు కింది నుంచి పదన వచ్చి దాని వలన ఈ జొన్న పంట ఏ విధంగా మొలకెత్తడం జరిగింది. దయచేసి గవర్నమెంట్ తప్పకుండా వెనువెంటనే ప్రతి గ్రామంలో జొన్న కాంటలు సొసైటీ ద్వారా ఏర్పాటు చేస్తారా, ఐకేపీ ద్వారా ఏర్పాటు చేస్తారా, మీరు నిర్ణయించుకొని త్వరితగతిన వెనువెంటనే ఏర్పాటు చేయాలి అని కూడా నేను విన్నవిస్తున్నాను. ఏది అయినా చాలా ఆలస్యంగా ఎన్నిసార్లు అడిగినా ఇది ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా బాధాకరం. ఎంతో మంది రైతులు ఈ జొన్నలను కాపలు కాస్తూ ఇంకా ఏ పని కూడా చేయకుండా, ఏ ఫంక్షన్కి వెళ్లకుండా ఇక్కడనే ఉండాల్సిన పరిస్థితి దాపురించింది. ఒక రోజు రెండు రోజులు అంటే ఎవరైనా వెయిట్ చేస్తారు, కానీ ఏకంగా నెల రోజుల నుంచి రోడ్ల మీద ఈ జొన్నలు ఉన్నాయి. అంతేకాకుండా మీరు కిష్టాపూర్ గ్రామంలో ఎన్నో రకాల యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఈ జొన్న పంటలు రోడ్ల మీద వేయడం వలన నిన్ననే ఒక అతను ఒక ఎక్సెల్ ఒక తాండా వాసి యాక్సిడెంట్, బలమైన యాక్సిడెంట్ జరగడం వలన ఆయన ఆసుపత్రి పాలయ్యాడు. ఇలాంటి యాక్సిడెంట్లు కూడా ఎన్నో జరుగుతున్నాయి. ఎప్పుడైనా ఏదైనా పంట రోడ్ల మీదకి రానియకుండా వెను వెంటనే దాన్ని కాంటా చేసి కొనుగోలు చేయాలి అని నేను ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి నేను డిమాండ్ చేస్తున్నాను.